చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బ్రాహ్మణ సంఘం నాయకులు శ్రీకాంత్ ప్రతాప్ సింగ్ మాట్లాడుతూ కాకినాడలో వెలిసిన శ్రీ బాల త్రిపుర సుందరి ఆలయ అర్చకుడు వెంకట సత్యసాయిపై మాజీ కార్పొరేటర్ చంద్రరావు కాలుతో తన్నడం దారుణమని, అర్చకుడిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్న అర్చకుడిపై చేయి వేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బ్రాహ్మణులను కూడా వైసీపీ నేతలు వదలడం లేదని, వైసీపీ హయాంలో అర్చకులకు భద్రత లేదు అని అన్నారు.
గౌరవనీయ పాత్రికేయ సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య విషయం ఏమంటే, కాకినాడలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బాలా త్రిపుర సుందరి దేవి సమేత శ్రీ భీమశంకర స్వామి ఆలయం ప్రధానార్చకులు శ్రీ వెంకట సత్యసాయి గారు, వారి అనుచరులు, వారితో పాటు పనిచేస్తున్న పురోహితులు విజయ్ కుమార్ గారి పైన వైసీపీ కార్పొరేటర్ చాలా హేయమైన రీతిలో దౌర్జన్యంగా గుడి ప్రాంగణంలో, అందులో ముఖ్యంగా గర్భగుడిలోనే దౌర్జన్యంగా వారిపై చేయి చేసుకోవడం చాలా హేయమైన విషయం. ఇందు మూలంగా అందరికీ ప్రపంచం మొత్తము ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒక బ్రాహ్మణులు అంటే చాలా ముఖ్యమైన ప్రవృత్తిలో భగవంతుని కైంకర్యాలతో ఆ యొక్క కార్యక్రమాలు జరిపించుకుంటూ ఈ యొక్క ప్రపంచం శాంతితో బ్రతకాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ పూజలు చేసే ఈ బ్రాహ్మణుల పైన ఇలాంటి జహేయమైన తీవ్రమైన చర్యలు చేసుకోవడము, వాళ్ళని కొట్టడము, దూషించడం, నానా దుర్భాషలాడటము మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన కూడా ఏదో తూతూ మంత్రంగా అక్కడ ఉన్న ద్వారంపూడి చంద్రశేఖరరావు ఎమ్మెల్యే గారు అయితేనేమి, అక్కడి నుంచి వచ్చిన ఆర్జేడీ ఎండోమెంట్కి సంబంధించిన ఆర్జేడీ గారు అయితేనేమి, ఊరికే ఏదో పంచాయతీ లాగా చేసి సారీ చెప్పించేయండి అయిపోయింది అని చెప్పడము మేమందరూ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక ముఖ్యమైన ఒక ప్రధాన పురోహితుల వారిపైనే చర్య ఇలాంటి ఏమైనా చర్య చేసుకుని వాళ్ళని కొట్టడం అనేది మేమందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. అందుపైన వారిపైన మేమందరూ కూడా తీవ్రంగా ఖండిస్తే ఏదో తూతూ మంత్రంగా పోలీసు వారు చిన్న కేసు పెట్టారు. కనీసం అతన్ని అరెస్ట్ చేయడం కానీ, అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం కానీ ఏమీ కూడా జరగలేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ కుప్పం బ్రాహ్మణ సమాఖ్య మరియు అందరూ కలిసి తీవ్రంగా ఖండించమని కోరుతున్నాం.
గౌరవనీయ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమంటే, కాకినాడలో బాలా త్రిపుర సుందరి దేవాలయంలో ఉండే వెంకట సత్యసాయి అనేటువంటి అర్చకుణ్ణి మాజీ కార్పొరేటర్ చంద్రరావు అనేటువంటి వ్యక్తి కాళ్ళలో తన్ని కొట్టడము, దుర్భాషలు మాట్లాడడము, ఇవన్నీ కూడా బ్రాహ్మణుని పైన దౌర్జన్యాలు చేయడము ఇది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి మేమందరము తీవ్రంగా ఖండిస్తున్నాం. అర్చకులు అంటే హరి సాక్షాత్ అంటారు. అర్చకుడు ఒక పూజా విధానం ఎలా చేస్తాడంటే సంవత్సర ఆద్యంతమును కూడా అతను మాసము, సంవత్సరము, తిథి, ఆయనము, వార నక్షత్రాలతో సంకల్పం చెప్పి వారు ప్రతినిత్యము ధూపదీప నైవేద్యాలు ఇచ్చిందిను ఆ అర్చకుని భగవంతుణ్ణి సర్వేజనా సుఖినో భవంతు, సర్వజనులు బాగుండాలనేటువంటి కోరేటువంటి బ్రాహ్మణ్ణి అంత నీచంగా కాల్లో తన్నడము సాక్షాత్ ఆ శివుణ్ణి, ఆ బాలా త్రిపుర సుందరిని తన్నట్టు అనిపిస్తుంది. ఇది మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇన్నాళ్ళు బడుగు బలహీన వర్గాలపైనంతా కూడా దౌర్జన్యాలు చేశారు. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వాళ్ళందరూ అయిపోయింది. ఇక్కడ ఆఖరికి అగ్రవర్ణమైనటువంటి బ్రాహ్మణులు కూడా వదలలేదు వైకాపా నాయకులు. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే కాకుండా మన కుప్పం ప్రాంతంలో కూడా మా పైనంతా కూడా దౌర్జన్యాలు చేశారు. ఇండ్ల మీద వచ్చింది బ్రాహ్మణ కుటుంబాలపైన దౌర్జన్యం చేసిరి. అయినా అది మేము కేసుల్లో, పోలీస్ స్టేషన్లో కేసుల్లో ఉంది కాబట్టి దాన్ని మేము ఏనాడు దాని ప్రస్తావన తీసుకురాలేదు. ఇప్పుడు మాత్రము ఇది ప్రపంచమంతా కూడా ఒక అర్చకుని గుడిలో కొట్టడం మేము దాన్ని తట్టుకోలేకపోతున్నాం. దీన్ని ఎందుకంటే వైకాపా పార్టీలో ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీకి టైం దగ్గర పడింది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఆ టైం వచ్చింది కాబట్టి వారికి దగ్గర పడిన టైం కాబట్టి అర్చకుని మీద కాలెత్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఈసారి పూర్తి ఏమి ఒకే ఒక్క డిపాజిట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇందులో ఒక బ్రాహ్మణులే కాదు, మొత్తం సర్వజనులు, హిందూ బంధువులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. హిందువులకు చాలా హేయమైంది. అట్లాగే ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళ ప్రీస్టుల మీద కూడా ఎవరు వాళ్ళపైన కూడా దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అందరూ కలిసిందిను మనం భారతదేశంలో హిందువులకు ఇటువంటి అవమానం జరగడము తట్టుకోలేనటువంటి పరిస్థితి. మీరందరూ కూడా హిందువులందరూ కూడా ఆలోచించి ఆంధ్రప్రదేశ్లోని 5 కోట్ల ప్రజలు కూడా ఆలోచన చేసి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీని మనం మళ్ళీ ఎక్కిస్తే పీట ఎక్కిస్తే సర్వనాశనం అయిపోతుంది కంప్లీట్. ఏ హిందువు కూడా గుళ్ళో దేవాలయాల్లో ఎవరు కూడా ఉండాల్సిన పని లేదు, అందరూ బయట వచ్చేసి పడుతుంది, రాజ్యమే సర్వనాశనం అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఆలోచించేలా ఈ బ్రాహ్మణులు కాల్లో తన్నడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతూ ఉన్నాం.